ప్రకాశం జిల్లా కనిగిరిలోని వైసిపి పార్టీ కార్యాలయంలో కనిగిరి మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫార్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిపారు. కనిగిరి నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి నారాయణ యాదవ్, వైసీపీ శ్రేణులు, కార్యకర్తలు భారీగా పాల్గొని మున్సిపల్ చైర్మన్ గఫూర్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సన్మానించారు. రాజకీయంగా ఎంతో ఎదగాలని పార్టీ శ్రేణులు కోరారు. ఎల్లప్పుడూ ప్రజల సంక్షేమం కోసం శ్రమ పడుతున్న నాయకుడు గఫూర్ అని అన్నారు.
కేక్ కటింగ్ జరుగుతుంది. Happy birthday to you, happy birthday to you, happy birthday, happy birthday, happy birthday to you. ఆ ఇద్దరు ఇద్దరు ప్రాణ స్నేహితులు టామ్ అండ్ జెర్రీ లాగా కొట్టుకుంటా ఉంటారు, కానీ మళ్ళీ ఇద్దరు కలుస్తూ ఉంటారు.